హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఇంట్లోనే నెయ్యిని కమ్మటి వాసన వచ్చేలాగా ఎక్కువ కష్టం లేకుండా ఏ సీజన్లో అయినా సరే ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది, దీంతో పాటు నెయ్యి కాచిన తర్వాత ఆ గిన్నెని కూడా ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చో ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మన చిన్నప్పుడు అమ్మమ్మలు కానీ బామ్మలు కానీ నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు ఎంతమంది చూసేవారు చెప్పండి. ఆ ప్రాసెస్నే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ టైం నెయ్యి ప్రిపేర్ చేసే వాళ్ళైతే నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. కమ్మటి నెయ్యిని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. నేనైతే ఇక్కడ పెరుగు మీద ఉండే మేగడతోటే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీకు పాల మీద మేగడతోటి కనుక అలవాటు ఉంటే దాంతోటే నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. పాలు తోడు పెట్టిన తర్వాత పెరుగు కింద అయ్యాక మనకి పైన ఇలా మేగడ కింద ఫామ్ అవుతుంది కదా, ఈ మేగడని మనం ప్రతిరోజు కూడా కలెక్ట్ చేసుకోవాలి. తీసుకున్న మేగడ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నాక వారం రోజులకి కానీ 10 రోజులకి కానీ మీకు తీసుకున్న మేగడని బట్టి మీరు వెన్నని ప్రిపేర్ చేసుకోవాలి. నేను తీసుకున్న మేగడ అనేది 15 రోజుల పైనుంచి స్టోర్ చేసిందే. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసుకుంటే మనకి వెన్న అనేది వస్తుంది. ఒకేసారిగా కాకుండా మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా బ్యాచెస్ వైజ్గా వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను ఇక్కడ బ్లెండ్ చేసుకునేటప్పుడు ఐస్ క్యూబ్స్ని వేసుకుంటున్నాను. ఇలా ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల బయట మనకి వేడిగా ఉంటుంది కాబట్టి వెన్న తొందరగా హీట్ ఎక్కిపోకుండా కరిగిపోకుండా ఉండడం కోసం ఐస్ క్యూబ్స్ వేసుకుంటే బాగా వస్తుంది. అదే వింటర్ సీజన్ కానీ రైనీ సీజన్ కానీ అయితే మీరు కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో వెన్నని చేసుకుంటే వెన్న అనేది బాగా పడుతుంది. ఇలా 2-3 బ్యాచెస్ వైజ్గా మనం తీసుకున్న మేగడ అంతా కూడా బ్లెండ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఇలా వెడల్పుగా ఉండే బేసిన్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. మొత్తం మేగడని బ్లెండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మళ్ళీ నేను ఐస్ క్యూబ్స్ని వేసుకుంటున్నాను. ఇలా ఐస్ క్యూబ్స్ని ఎక్కువగా వేసుకోవడం వల్ల మజ్జిగ నుంచి వెన్నని చేతికి అంటుకోకుండా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇక్కడ ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత చూసారా, వెన్న అనేది కొంచెం గట్టిపడుతోంది. ఈ చల్లదనానికి వెన్న గట్టిపడి అంతా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా ఉండల కింద చేసుకుంటూ పక్కకి తీసేసుకోవాలి. ఈ తీసిన వెన్నను కూడా నేను చల్లటి వాటర్లో వేసుకుంటున్నాను. సమ్మర్ కాబట్టి నేను ఇక్కడ చల్లటి వాటర్ని వాడుతున్నాను. మీరు వింటర్లో అయినా వర్షాకాలంలో అయినా కూడా నార్మల్ వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. వెన్న తీసేసిన తర్వాత ఈ మజ్జిగతోటి మీరు కావాలి అంటే మజ్జిగ పులుసు పెట్టుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, లేదు అంటే పునుగులు కూడా వేసుకోవచ్చు. ఇవేమీ కాదు అనుకుంటే ఈ మజ్జిగని బాగా డైల్యూట్ చేసుకున్న తర్వాత మొక్కలకి ఇచ్చినా కూడా వాటికి చాలా మంచిది. ఇప్పుడు వెన్నలో ఉండే ఎక్సెస్ మజ్జిగని తీసేసుకోవాలి కదా, మనం ఆల్రెడీ వాటర్లో వేసుకున్నాం కాబట్టి ఎక్సెస్ మజ్జిగ అనేది చాలా వరకు వచ్చేసి ఉంటుంది. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసాను కాబట్టి ఓన్లీ మజ్జిగ అనేది వస్తుంది. ఒకవేళ మీరు కవ్వంతో కనుక చేసుకుంటే దీంట్లో మనకి తొరకలు లాంటివి కూడా వస్తాయన్నమాట. ఈ వెన్నని కూడా 1కి 2 సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల మనం వెన్నని కాచేటప్పుడు ఆ గిన్నె అనేది ఎక్కువ మాడిపోకుండా ఉంటుంది. వెన్నని 4-5 సార్లు బాగా కడిగిన తర్వాత అడుగు మందంగా ఉన్న పాన్లోకి తీసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ దీన్ని కాచుకోవాలి.
ఇలా కలుపుకుంటూ కాచుకోవడం వల్ల కూడా మనకి గిన్నె అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. వెన్న పూర్తిగా కరిగి ఈ స్టేజ్లో ఉండగా మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండకపోతే మనం తీసుకున్న గిన్నెని బట్టి కూడా ఇదంతా బయటికి పొంగిపోతుంది. చక్కగా అంతా కరిగి ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యి అడుగు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొద్దిగా మెంతులు, తమలపాకుని వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆఫ్ చేసే ముందు కొద్దిగా మజ్జిగను వేసి మూత పెట్టేసుకున్నామంటే కమ్మటి వాసనతోటి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసిన తర్వాత మనం పాన్ని ఖచ్చితంగా కిందకి దించేసుకోవాలి, లేదంటే బర్నర్ వేడికి పాన్ వేడికి నెయ్యి అనేది మాడిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని వడకట్టుకుని ఏదైనా బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవడమే. నెయ్యిని కాచుకునేటప్పుడు మనం మెంతులు ఇంకా తమలపాకుని వేసుకున్నాం కదా, చాలా కమ్మటి వాసనతోటి నెయ్యి చాలా బాగుంటుంది. బయట కొనుక్కునే నెయ్యితో కంటే ఇంట్లో చేసుకున్న నెయ్యితోటి స్వీట్స్ కనుక ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఈసారి నెయ్యిని చేసుకునేటప్పుడు నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మీరు ఇంట్లో ట్రై చేయండి. కమ్మటి వాసనతోటి నెయ్యి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి కాచుకున్న గిన్నెని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాము. మొత్తం నెయ్యిని వడగట్టుకున్న తర్వాత అడుగున ఉండే ఈ బ్రౌన్ కలర్ దాన్ని తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చాలామంది దీంట్లో కొద్దిగా పంచదార వేసుకుని తినే అలవాటు ఉంటుంది. దీంట్లోకి 3 వంతుల వరకు వాటర్ని పోసుకోవాలి. తర్వాత మనం వాడే ఏ డిటర్జెంట్ అయినా సరే ఒక స్పూన్ వరకు దీంట్లోకి వేసుకోవాలి. అలాగే కళ్ళుప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. నీళ్లు మనకి పూర్తిగా చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఏదైనా షార్ప్గా ఉండే గరిటెతో కానీ స్పూన్తో కానీ మనకి ఎక్కడైతే అడుగు అనేది మాడిందో ఆ ప్లేస్లో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను స్పూన్ తోటి ఎలా క్లీన్ చేస్తున్నానో ఒకసారి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా అడుగు అనేది ఎక్కడ మాడిందో అక్కడ ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టకుండానే మొత్తం అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ వాటర్ని మొత్తం వంపేసుకుని స్క్రబ్బర్తో కొంచెం డిష్ వాషర్ వేసుకుని క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఇది క్లీన్ అయిపోతుంది. ఈసారి నెయ్యి చేసినప్పుడు నేను చెప్పినట్టుగా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈజీగా అనిపిస్తే మీ ఫీడ్బ్యాక్ని నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.